అయ్ బాబో అయ్ బాబో, ఏంటి పొద్దున్నే నీళ్ళు పోసుకొని అన్నం తింటుంది అనుకుంటున్నారా? ఆహా కాదండి, ఇవేంటి చెప్పండి చూద్దాం. చింతకాయలండి, చింతకాయలు. ఆహా, మంచి లేత చింతకాయలండి. మా వదిన అక్క తీసుకొచ్చి ఇచ్చారు. చక్కగా ఒకటికి రెండు మూడు సార్లు మంచిగా కడిగేసి ఒక గిన్నెలో నీళ్ళు పోసుకొని చింతకాయల్ని ఉడకబెట్టి పక్కన పెట్టుకోవాలండి. అంతే, సింపుల్. ఉడికిపోయాక రసం తీసి పక్కన పెట్టి దాంట్లో గింజలు వస్తాయండి. గింజలు లేతయి మంచిగా తీసుకొని తింటే ఉంటాయి నా సామిరంగా సూపర్ అంటే సూపర్ ఉంటాయి. సరే, రసాన్ని తాలింపు చేసుకుందామండి. చక్కగా గిన్నె పెట్టి పప్పు దినుసులు వేసుకొని కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఎండుమిర్చి, శనగపప్పు, జీలకర్ర, పప్పు దినుసులు అన్నీ వేసేసి కొంచెం పసుపు వేసి మంచిగా తాలింపు వేసి పక్కన పెట్టుకోవాలి. అంతే, వేడి వేడి అన్నమైన పర్వాలేదు, ఎలా తిన్నా నేనే అంటది చారు.